శివపూజలో పాదరస శివలింగం అత్యంత శక్తివంతమని శాస్త్రం చెబుతుంది. పాదరసం శివుడికి ప్రీతిపాత్రమైన లోహమంటారు. మనిషి భౌతిక ఆధ్యాత్మికతలపై దీని ప్రభావం ఎక్కువ అంటారు. పాదరసం శివలింగాన్ని పూజిస్తే 108 శివలింగాలను పూజించడంతో సమానమని శాస్త్రం చెబుతోంది. సంస్కృతంలో పాదరసాన్ని పరాడ్ అంటారు. అందువల్ల దీన్ని పరాద్లింగం అని కూడా పిలుస్తారు. పాదరసానికున్న అగ్నిమూలక లక్షణమే ఇది. శివుడిలో లోహమన్న పేరు వచ్చింది. కుంభమేళాలో కూడా మొదటగా 150 కిలోల పాదరసంతో చేసిన పాదరస లింగానికి పూజ చేసిన తరువాతే కుంభమేళా మొదలవుతుంది. స్వామి సచ్చిదానంద సరస్వతి నిర్మించిన పాదరస శివలింగం పరద్వేశ్వర్ ఆలయంలో ఉంది. 250 కిలోల పాదరస శివలింగం అది. భారతదేశంలో అతిపెద్ద పాదరస శివలింగమే అది. పాదరస శివలింగాలు చేయడంలో తమిళ సిద్ధులు ప్రసిద్ధులు. వాళ్ళు తప్ప వేరెవ్వరూ ఈ పాదరస లింగాలు చేయలేరని చెప్తారు. జారిపోయే తత్వం ఉన్న పాదరసాన్ని కొన్ని మూలికల రసం కలిపి గట్టి చేసే విద్య తమిళ సిద్ధులకే తెలిసిన రహస్య విద్య అంటారు. దేశంలో ప్రసిద్ధిగాంచిన శివలింగాలలో చెన్నైకి దగ్గరలో, అబత్తూరికి దగ్గరలో ఉన్న తిరుమల్లై వాయిల్లో మసిలామణీశ్వర ఆలయంలో ఉంది. విశాఖపట్నం బీచ్లో ఉండే శివాలయంలో కూడా 10 కిలోల రసలింగం ఉంది. ఉజ్జయినిలోని సిద్ధాశ్రమంలో 2500 కిలోల పాదరస లింగం ఉంది. ప్రపంచంలో ఇదే అతిపెద్ద పాదరస శివలింగం. కోయంబత్తూర్ సమీపంలోని తీర్థగుండ్లో పాదరస ధ్యాన లింగం ఉంది. నిజామాబాద్ జిల్లా అక్సాపూర్లో కూడా పాదరస శివలింగంతో ఆలయం ఉంది. కలహండి జిల్లా ధరంఘర్లో కూడా పాదరస శివలింగంతో ఆలయం ఉంది.
రజత్ కుమార్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని స్నానకృత పాపానాం సర్వేషాం పాపానాం నివృత్త్యర్థం మమ సిద్ధ్యర్థం మమ సర్వజనానాం వశీకరణ సిద్ధ్యర్థం మమ సర్వత్ర
సర్వేభ్యో మహాగణేభ్యో నమః.
శ్రీమతః కుంభారగోత్ర అర్చన నక్షత్రజాతస్య జగన్మోహన్ రెడ్డి నామధేయః ధర్మపత్ని శ్రీమతః కుంభారగోత్ర
సంవత్సరే ఉత్తరాయణే
శుక్లపక్షే సబాంధవానం సపరివారకానం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యత బ్రాహ్మణావందన అవందన వందిత.
ఏవం విదిత్వా గణనాథ తత్వం
నిరంతరాయ
పృష్ఠ
వైశ్వానరో రశ్మిధర్మాపనాదో
ప్రాణేన భవ
పృథివీమయసామయోభిः.
గంధద్వారాంతరాధ.
అభిషేకమిదం వ్యాఖ్యాస్యామః.
తనూరఘోరా పాపకాశిని.
ప్రజాస్తను.